ఓం శాంతి. మధువనం యొక్క హోంవర్క్ స్వ ఉన్నతి కోసం మన మధువన్ నుండి వచ్చినటువంటి హోంవర్క్లో భాగంగా ఈరోజు ఏ గుణాన్ని అభ్యాసం చేయాలి? సదా నష రహే కి మే సర్వ ప్రాప్తి స్వరూప్ హీరో పార్ట్ధారి హూँ. సదా ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి, నేను సర్వప్రాప్తి స్వరూపమైనటువంటి హీరో పార్ట్ధారిని ఉన్నాను. ఈరోజు శక్తి యొక్క అనుభవము, बाबा से प्राप्त हुई खजानों को इमर्ज कर अनुभव करे कि इस बेहद ड्रामा में मैं हीरो पार्टधारी हूँ. బాబాతో ప్రాప్తించినటువంటి ఖజానాలని ఇమర్జ్లో అనుభవం చేస్తూ ఇదే బేహద్ డ్రామాలో నేను హీరో పాత్రధారినున్నాను అని గుర్తుంచుకోవాలి. सारे कल्प में विशेष पार्ट बजाने वाली इस समय भगवान के साथ पार्ट बजाते परमानंद की అనుభూతి కర్ రహీ హూँ. మొత్తం కల్పంలో విశేషంగా పార్ట్ని వహిస్తూ ఈ సమయంలో భగవంతుడి తోడు పాత్ర వహిస్తున్నాననేటువంటి పరమానందం యొక్క అనుభూతి చేస్తూ ఉందాము. అచ్చా, ఓం శాంతి.